నంద్ की आनंद की।
వివేకానంద की।
भारत माता विवेकानंद की जय बोलो, जय बोलो, जय बोलो।
వివేకానంద की జై బోలో।
जय बोलो, जय बोलो।
వివేకానంద। भारत माता की जय। నందా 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 నందా।
పల్మనరీ రీహాబిలిటేషన్ ఉంటుంది.
भारत माता की
ఈ 29th 30th నాడు రెస్పిరేటరీ డిసీజెస్ మీద మాట్లాడతాను అక్కడ. ఓకే, ఎక్కడ? అక్కడ పాఠం. దాని తర్వాత 1 ఫిబ్రవరి నాడు.
भारत माता की నందా నందా వివేకానందుని మాట.
జై. వివేకానంద. ఏబీవీపీ బాట.
వివేకానందుని మాట.
ఏబీవీపీ బాట.
भारत माता की జై. నేడు 164వ స్వామి వివేకానంద, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమం చేసినటువంటి యొక్క ఏబీవీపీ పూర్వ కార్యకర్తలు, అదేవిధంగా వివిధ క్షేత్ర కార్యకర్తలు, అదే సంఘ పెద్దలు అందరికీ కూడా నమస్కారాలు తెలుపుతూ, మనకు 164వ జయంతి సందర్భంగా ఏబీవీపీ అఖిల భారత స్థాయిలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, అటక్ నుండి కటక్ వరకు ఈ యొక్క అన్నందుకు మనము గర్వపడాలి. అత్యధికంగా యువత ఉన్న దేశం ఏదైనా ఉందంటే భారతదేశం అని చెప్పక తప్పదు. అదే రకంగా ప్రపంచంలో అతిపెద్ద జనాభా అయినటువంటి చైనాలో చూసినట్లయితే ఈ యొక్క సగటు వయసు, స్వామి వివేకానంద చెప్పినటువంటి ఇనుప కండరాలు, ఉక్కు నరాలు, వజ్ర సంకల్పం ఉన్నటువంటి 10 మంది యువకులు
ఇల్లు ఇక్కడ స్వామి వివేకానంద హర్యానా జిల్లా
ఇచ్చినట్లయితే ఈ దేశ యొక్క స్థితిగతిని, స్వరూపాన్ని మార్చగలుగుతా అని చెప్తారు. ఈ దేశ యొక్క వైభవాన్ని, పూర్వ వైభవాన్ని మళ్ళీ తీసుకువస్తా అని చెప్తారు. ఆ యొక్క స్వామి వివేకానంద చెప్పినటువంటి యొక్క ఆశయాన్నే ఈరోజు విద్యార్థి పరిషత్ ఆ యొక్క బాటలో ప్రయాణం చేస్తుంది. ఏబీవీపీ ఈ స్వామి వివేకానంద చెప్పినటువంటి, చేస్తున్నటువంటి యొక్క ఉదంతాలను మనం చూస్తున్నాం. అదేవిధంగా
మహానుభావులు, తత్వవేత్త, వేదాంతవేత్త భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను ప్రపంచాన్నంతా విస్తరింపజేసినటువంటి గొప్ప మహాపురుషులు నరేంద్రుడు స్వామి వివేకానంద. ఈరోజు వారి జయంతిని పురస్కరించుకుని భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పట్టణ శాఖ పట్టణ అధ్యక్షులు కొక్కు గంగన్న అదే పూలమాలలు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా జగిత్యాల నియోజకవర్గ ప్రజలందరికీ, మరీ ముఖ్యంగా యువతకి వివేకానందుని జయంతి సందర్భంగా శుభాకాంక్షలు. అదేవిధంగా జాతీయ యువజన దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వారి జయంతినే జాతీయ యువజన దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. సముద్రపు కెరటాలు ఎంత వేగంగా అయితే తీరాన్ని తాకుతాయో అంతే వేగంగా యువతలో నరనరాన భారతీయ సాంప్రదాయ సంస్కృతి మరియు భరతమాత పట్ల, భరతగడ్డ పట్ల భక్తిని, ప్రేమను, అభిమానాన్ని రగిలించినటువంటి గొప్ప స్ఫూర్తి నరేంద్రునిది, వివేకానందునిది. మరి వాటి అతి ఒక స్ఫూర్తి కేవలం ఒక దశాబ్దం కాదు, ఒక శతాబ్దం కాదు, శతాబ్దాలు దాటి వెళ్ళేటటువంటి ఒక స్ఫూర్తి. మరి అటువంటి ఒక స్ఫూర్తిని, ఆ ఆలోచనల్ని తప్పకుండా ప్రతి తరము కూడా ఒక వారసత్వ సంపదలాగా కూడా అందించాల్సిన అవసరం ప్రతి ఒక్క భారతీయుడి మీద కూడా ఉంది.
హలో
వారు ఒకటే చెప్పేవారు, rise awake, stop not till the goal is reached.
హలో, జై, జై.
మేల్కోండి, లేవండి, గమ్యం చేరే వరకు విశ్రమించకండి. మందలో ఉండకు, వందలో ఒకటిగా ఉండు. ఇట్లాంటివి ఎన్నో మరెన్నో. వారు ఎప్పుడూ ఒక మాట బలంగా చెప్పేవారు, సముద్రపు అలలంటే నాకు ఎక్కువ ఇష్టం, లేచి పడుతున్నందుకు కాదు, పడినా కూడా లేస్తున్నందుకు అని.
హలో, ఇప్పుడు ఏడున్నావు?
అంటే ఏదైనా మనం పని చేస్తున్నప్పుడు ఓడారా గెలిచాడా అని మాట్లాడతారు.
హలో.
ఓటమి కాదు ముఖ్యం. తను చెప్పేది ఒకటే, ఒక కార్యక్రమం చేస్తుంటే ఓడిపోవడం కాదు, కార్యక్రమం ప్రయత్నం చేయడంలో ఓడిపోకు, అప్పుడు నిజంగా నువ్వు ఓడిపోయినట్టు అని. ఇట్లాంటి మాటలతోని, ఇట్లాంటి వారి ఆలోచన విధానంతోని యువతని వారి లక్ష్యం వైపు నడిపించారు. ఇంకా వారి గుండెలో ఒక ఆరని జ్యోతిలాగా ఉండి వారిని నడిపిస్తూనే ఉన్నారు వివేకానందుడు. ఇవి మాత్రమే కాదు, మన భారతీయ మూలాలను, మన సంస్కృతి సాంప్రదాయాలను కూడా ఆనాడే ఎలుగెత్తి చెప్పినటువంటి ఒక మహాపురుషులు. మరి వారి విధానాన్ని, వారి ఆలోచన సరళిని కూడా అనునిత్యం ఆచరిస్తూ మన భారతదేశానికి అంతటికీ కూడా అదే స్ఫూర్తిని కొనసాగిస్తున్నటువంటి నాయకులు మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వర్యులు. అదేవిధంగా అదే బాటలో మేమంతా కూడా నడుస్తూ ఉన్నాము. యువత, ప్రతి ఒక్క భారతీయ పౌరుడు కూడా మనం అదే బాటలో అదే నడుస్తూ అదే ఆలోచన సరళిని అనుసరిస్తూ వెళ్ళాలని మరొక్కసారి కోరుకుంటూ ఆ నరేంద్రునికి పాదాభివందనాలు సమర్పించుకుంటున్నాము. మరొక్కసారి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. Thank you. Bharat మాతాకి.